తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర నూతన కార్యవర్గం కొలువుతీరింది. ఇప్పటికే రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని యాదాద్రిలోని స్వర్ణగిరి ఆలయంలో జరిగిన సమాఖ్య సర్వసభ్య సమావేశంలో ఎన్నుకున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర అధ్యక్షులుగా warangal వాస్తవ్యులు, భువనేశ్వరి మాతా దేవాలయ నిర్మాత, భువనేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అయిన మోత్కూరి రామేశ్వరరావును ఎన్నుకున్నారు. రాష్ట్ర నూతన కార్యవర్గంతో పాటు అనుబంధ సంస్థలకు కమిటీలను ఎన్నుకున్న సమాఖ్య warangal నగరంలోని డిఎస్ఆర్ గార్డెన్స్లో రాష్ట్ర అధ్యక్షుల ప్రమాణ స్వీకారోత్సవాన్ని నిర్వహించారు. అధ్యక్షులతో పాటు సమాఖ్య చైర్మన్గా జగన్మోహన్ శర్మతో పాటు పూర్తి కార్యవర్గం, అనుబంధ సంస్థల కమిటీలు బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చిన సమాఖ్య ప్రతినిధుల సమక్షంలో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దర్శనం శర్మ, గంగు ఉపేంద్ర శర్మ, బ్రహ్మశ్రీ పాలకుర్తి గౌతమ్ శర్మలు పాల్గొన్నారు. సమాఖ్యను రాష్ట్రంలో విస్తరించడమే కాకుండా ఒకే వేదికపైకి బ్రాహ్మణ సంఘాలని వచ్చి బ్రాహ్మణుల సేవలో పాల్గొనేందుకు చేయాల్సిన ప్రణాళికలతో ముందుకు సాగుతామని రాష్ట్ర అధ్యక్షులు మోత్కూరి రామేశ్వరరావు ప్రకటించారు. రాష్ట్రంలో బ్రాహ్మణుల పరిస్థితులు తెలిసినవేనని, అందుకు ప్రభుత్వం సహకరించేలా ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు, పథకాలను వచ్చేలా చేయడంలో ఇప్పటికే సమాఖ్య తరపున కార్యక్రమాలు చేశామన్నారు. ప్రభుత్వం పెద్దలను కలిసి విన్నవించడం జరిగిందని, తమ విన్నపాలకు స్పందించారని, అయితే ఆచరణలోకి వచ్చేలా కృషి చేస్తామని రాము అన్నారు. రాష్ట్రంలో పేద బ్రాహ్మణుడు లేకుండా చేసేందుకు అందరినీ కలుపుకుపోయే ఒకే ఒక సంస్థ తమ సమాఖ్య అని సగర్వంగా ప్రకటించారు. ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో శ్రీ bhadrakali దేవస్థానం పాలక మండలి సభ్యురాలు మోత్కూరి మయూరి రామేశ్వరరావు, గ్లోబల్ బ్రాహ్మణ్ భవన్ వ్యవస్థాపకులు గిరిప్రసాద్ శర్మ, బడంగపేట బ్రాహ్మణ సంఘం నేతలు రాఘవరావు, సమాఖ్య ప్రతినిధులు విష్ణుదాస్ వంశీధర్రావు, సరస్వతి భట్ల తదితరులు పాల్గొన్నారు.
కార్యవర్గంలో
కార్యవర్గంలో రెండు వేల ఇరవై ఐదు నుండి
రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎన్నుకోబడినాను.
రెండు వేల ఇరవై ఐదు వరకు ఎన్నుకోబడినాను.
నేను ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా సంఘ నియమావళి ప్రకారం నిరంతరం కృషి చేస్తానని, నాకు అప్పగించే ప్రతి కార్యక్రమము సభ్యుల ముందు గాయత్రీ మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను ఎలాంటి పక్షపాతం లేకుండా నిరంతరం కృషి చేస్తానని, నాకు అప్పగించే ప్రతి కార్యక్రమం సభా సభ్యుల ముందు గాయత్రి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేవస్థానంలో డైరెక్టర్గా ఎన్నికైనందుకు ఇద్దరికి వారు.
రాష్ట్ర తెలంగాణ బ్రాహ్మణ తెలంగాణ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు మోత్కూరి రామశర్మ గారికి వారి సతీమణిని
పెద్దలు అత్యవసర కార్యక్రమం ఉంది కాబట్టి ఉపేంద్ర శర్మ గారు ముందుగా సత్కరించి
అందరికీ రావాలి. రాష్ట్ర అధ్యక్షుడు mothukuriramu
రాష్ట్ర అధ్యక్ష కార్యవర్గ మీ కార్డులందరూ చేతిలో పట్టుకోండి. నేను చెప్పిన తర్వాత మీ పేరు సమయాభావం, బయట వర్షం ఉన్నది, చాలా దూరం నుంచి రావడం జరుగుతుందనే ఉద్దేశంగా మా రామన్న అందరికీ ఒకేసారి చేద్దామని చేశారు. ఆ సూచన ప్రకారం నిర్ణయించుకుంటాం. దయచేసి మీ పేర్లు చెప్పండి.
వైద్య శ్రీనివాస్ శర్మ,
తెలంగాణ సంఘ సమాఖ్య
తెలంగాణ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పిఆర్ఓ కమిటీ కో కన్వీనర్ పదవిని
కార్యవర్గంలో పదవికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ నేను ఎలాంటి పక్షపాత ధోరణి చేస్తున్నాను, ప్రమాణము చేస్తున్నాను, ప్రమాణము చేస్తున్నాను.
రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు తెలంగాణ నేను ఎలాంటి ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షుడిగా నేను ప్రమాణ స్వీకారం చేశాను. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అంటే రాష్ట్రంలో ఎన్ని బ్రాహ్మణ సంఘాలు ఉన్నా ఒక పెద్దన్న దిక్కు, పెద్దన్న పాత్ర వహించేదే సమాఖ్య. అంటే నదులన్నీ కలిసి సముద్రం కలిసినట్టు సముద్ర పాత్ర ఈ తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తీసుకుంటుంది. ఈ నేను ఈ పదవిలో ఉన్నంత కాలం బ్రాహ్మణ సంఘం సంబంధించిన యువజన యూత్ని, మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ, అనేక కార్యక్రమాలు ఇస్తూ, బ్రాహ్మణ అభ్యుదయానికి చేదోడు వారుగా ఉంటూ, బ్రాహ్మణుల పట్ల ఏమైనా అరాచకాలు కానీ బ్రాహ్మణులకి ఏమైనా సమస్య వస్తే నేను ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటూ నా కుటుంబాన్ని నేను నా కుటుంబ ఈ మూడు పరి ఈ మూడు సంవత్సరాలు నా కుటుంబాన్ని త్యాగం చేస్తూ బ్రాహ్మణ జాతికి, బ్రాహ్మణ సంఘానికి అంకితమవుతానని తెలియజేస్తున్నాను.